స్ట్ గవర్నమెంట్ లో జరుగుతున్న అక్రమాలు ఒక్కొక్కటి బయటకు వస్తాయి ముంబై మోడల్ ని కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా వేధించారు అందులో బలవంతంగా ఐపీఎస్ ని కూడా ఇన్వాల్వ్ చేసి గవర్నమెంట్ లో కీలకమైనటువంటి వ్యక్తులు కార్యకలాపాలు ఒక ప్రచారం కూడా జరుగుతుంది సార్ ఇది మీ దృష్టికి వచ్చిందా వస్తే అలాంటి చర్యలు ఉండిపోతుంది సార్ అంటే మీరు ఇప్పుడు చెప్పారు ఐపీఎస్ గురించి కూడా ఏ కాదు డే బై డే ఆ స్టోరీలు మీకు ఏమని బాధ అనిపించలేదా వాళ్ళ బిహేవియర్స్ ఆ స్టోరీస్ అవి అసహ్యమే లేదా నెవర్ ఐ హర్డ్ ఆల్ దీస్ థింగ్స్ ఇన్ మై లైఫ్ ఇన్ పాలిటిక్స్ ఎప్పుడో ఒక చిన్న ఇది వస్తే అది పెద్ద స్కాండల్ గా ఊహించుకున్నాం ఒకప్పుడు ఇప్పుడు యూజువల్ అయిపోయినాయి పార్టీలు మాట్లాడరు ఆ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడరు ఏం చెప్ప నాకు చిన్న ఈరోజు నిన్న మా వాళ్ళు ఏదో చిన్న పనులు చేశారంటే ఐఎమ్ వెరీ సీరియస్ అబౌట్ ఇట్ నా ఇమేజ్ నా క్రెడిబిలిటీ మా పార్టీ విశ్వసనీయత ఐఎమ్ థింకింగ్ సీరియస్లీ ఐ వాంట్ టు టా టాక్ టు దెమ్ వెరీ ఫ్రాంక్లీ ఐ వాంట్ టు గైడ్ దెమ్ అదర్వైజ్ ఐ వాంట్ టు బి వెరీ ఫామ్ అలాంటివి నేను ఆలోచిస్తుంటే ఇన్ని జరుగుతా ఉంటే మాట్లాడరా మీరు అంటే ఏంటి మీ ప్రవర్తన ఏవి రాష్ట్రం ఏంటి ఏంటి ప్రపంచంలో ఏ మీరు మీరు చెప్పండి ఇటీవల కాలంలో అపోజిషన్లో ఉంటే వాళ్ళ ఎం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వాళ్ళ క్యారెక్టర్స్ అవన్నీ వస్తా ఉంటే ఆర్ యు నాట్ ఫీలింగ్ అషేప్ ఆఫ్ ఇట్ మీకు అనిపించలేదా ఈ కొండ లీడర్స్ మిమ్మల్ని అడుగుతున్న మీడియాని ఈజ్ ఇట్ ది వే రన్నింగ్ పొలిటికల్ పార్టీస్ మనం మోడల్సా మనం ఆదర్శమా ఇదే మనం నేర్పించే సమాజానికి మొన్నటి వరకు వీళ్ళు చేసిన దౌర్భాగ్యం గంజాయి ఉంది మమ్మల్ని ఇంకా నేను ఎట్ట తీసేయాలి నేను అప్పుడే చెప్పి ఎలక్షన్ ముందే చెప్పాను ఇక్కడ అన్ని సమస్యలు నేను కొట్టగలుగుతాను కానీ గంజాయిని తీసేయడం మాత్రం టైం పడుతుంది ఎందుకంటే ఒకసారి అడిక్ట్ అయిపోయిన తర్వాత గంజాయికి అంత ఈజీ కాదు అని చెప్పాను ఏంటి ఆ నెట్వర్క్ ఏంటి భయంకరమైన నెట్వర్కా వస్తాడు ఎవడు తెస్తాడు ఎవడు అమ్ముతాడో ఎవడికి తెలియదు ఒక భీకరమైనటువంటి భయంకరమైనటువంటి నెట్వర్క్ క్రియేట్ చేసి రాష్ట్రాన్ని గంజాయి మధ్యలో సుడిగుండంలో నెట్టేసే పరిస్థితికి వచ్చారు దాన్ని చూస్తే బాధ ఆవేదన కానీ వాట్ కెన్ వి డూ అంత ఈజీగా ఉండదు సరే లిక్కర్ అంటే మద్యం అంటే నేను కొట్టగలిగాను దాన్ని కూడా సమర్థించుకుంటాను బుద్ధి జ్ఞానం లేకపోతే ఎక్కడా లేని పాలసీస్ మీరు తేవడం వెంట ఎవడిచ్చాడే మీకు అధికారం మీ బ్రాండ్ మీరు తయారు చేయడానికి అ నేషనల్ బ్రాండ్స్ ఇస్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అ కంపెనీస్ ఓవర్ ఎ డికేడ్స్ సెంచురీస్ దే ఆర్ ఇన్ దట్ ప్రొఫెషన్ ఎవ తీసుకొస్తావు ఏదో బ్రాండ్ పెడతావు ఏదో చేస్తావు కలపతావు అంటే మొలాసస్ కలిపేసి ఇచ్చేస్తే అయిపోతుందా దానికి స్టాండర్డ్స్ లేవా చాలా దారుణం అంటే లెక్కలేని తనం అనమాట మేము ఏమైనా చేస్తాం అడిగితే ఎదురు దాడి చేస్తాం పేపర్లో ద్వారా వైపిస్తాం లేవంటే మా సాక్షి న్యూస్లో చూపిస్తాం మా బ్లూ మీడియా ఉంది వాళ్ళు కూడా వేస్తాం ఏంటి మీకు వాల్యూస్ లేకపోతే ఎట్లాంటివన్నీ ఓకే రాజకీయాలు డిఫరెంట్ యు లైక్ మై ఐడియాస్ మై ఐడియాలజీ యు మె నాట్ లైక్ బట్ దర్ ఈస్ ఎ పాలసీ దెర్ ఈస్ సమ్ ఎథిక్స్ మినిమమ్ ఎథికల్ స్టాండర్డ్స్ లేకుండా రాజకీయాలు చేయడం ఏంటండి సో దిస్ ఇస్ దిస్ ఆర్ ఆల్ ది ప్రాబ్లమ్స్ ఐఎమ్ ఫేసింగ్ ఐఎమ్ ఇన్హరేటెడ్ విత్ పెయిన్ఫుల్ పెయిన్ సఫరింగ్ ఐఎమ్ టెలింగ్ యూ ఏంటి ఇలాంటి దౌర్భాగ్యమైన రాజకీయం ఏం చేయాల్సి వస్తుంది ఇలాంటి నేను పోరాడాల్సి వస్తుంది అని చెప్పుడు బాధ ఇలాంటి విషయాలు మాట్లాడాల్సి వస్తుందని నమోషి మాట్లాడకపోతే ప్రజలు అర్థం చేసుకోలేరు ఒకప్పుడు ఉద్యమంగా చేసేవాడిని నీరు మీరు లేకపోతే ఆకస్మిక తనిఖీలు ఇవన్నీ నా పోగ్రామ్స్ ఇప్పుడేంటి కామ పార్టీలు ఏంటి వీళ్ళ గురించి మాట్లాడ కెన్ ఇమాజిన్ అసహ్యం అనిపించలేదా వాళ్ళు మాట్లాడే మాటలు మొన్నటి వరకు బూతులు ఇప్పుడు బూతులు లేవనుకోండి ఆ బూతులు మాట్లాడే నోటికి తాళాలు పడ్డాయి ఎన్నామా పోనీ ఐదేళ్ళు ఎన్ని బూతులు అండి ఎన్ని మాటలు అండి ఇప్పుడు ఎవరున్నా మాట్లాడుతున్నావు ఆ బూతులు